మీరే నాకన్నా చప్ప చక్కగా చెప్ప చెప్తారు రాష్ట్రంలో రాజకీయాలు ఎలా సాగుతూ ఉన్నాయి అని చెప్పి ఈరోజు మొట్టమొదటిసారిగా చూస్తూ ఉన్నాం రాజకీయాలలో ఎప్పుడు కూడా నేను ఒక మాట అంటా ఉంటా విలువలు ఉండాలి విశ్వసనీయత అన్న పదానికి అర్థం తెలిసి ఉండాలి అప్పుడే రాజకీయం అనే ఈ వ్యవస్థలో ఒక తులసి ముక్కలా మనం నిలబడతాము అని చెప్పి మొట్టమొదటిసారిగా ఈరోజు చూస్తూ ఉన్నాం రాజకీయాలను భ్రష్టు పట్టిస్తూ ఉన్న పరిస్థితి ఎప్పుడైనా చూసాము అని అంటే అది చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో మాత్రమే ఇలా భ్రష్టు పట్టించే కార్యక్రమం జరుగుతుంది అని ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజాస్వామ్య ఎన్నిక కాబడ్డ ఎంపీటీసీలను జెడ్పీటీసీలను కౌన్సిలర్లను ఇలా అనేక పదవుల్లో ఎన్నుకో ఎన్నిక కాబడ్డ ఈ ప్రజాప్రతినిధులను ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి తనకు బలం లేకపోయినా తనకు తన పార్టీ గుర్తు మీద తాను గెలిపించుకునే పరిస్థితి తనకు లేకపోయినా వేరే పార్టీ మీద గెలిచిన వ్యక్తులు వీళ్ళు అని తెలిసి ఉన్న తానే ముఖ్యమంత్రిగా ఉన్నాడు తానే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సిన బాధ్యతలో తానే ఉన్నాడు అన్న సంగతి కూడా తనకు తెలిసి ఉన్న తానే దగ్గరుండి స్వయంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఉన్న పరిస్థితి ఈ రాష్ట్ర రాజకీయాలలో ఈరోజు జరుగుతూ ఉన్నాయంటే అది ఎంతటి దౌర్భాగ్యపు పాలన అని చెప్పి చెప్పడానికి వేరే ఉదాహరణ అవసరం నాకు బాగా గుర్తుంది అప్పట్లో ఎన్నికలు జరిగినప్పుడు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల తర్వాత ఎన్నికలు జరిగాయి రోజు ఎన్నికలు జరిగినప్పుడు కూడా కోవిడ్ లాంటి మహమ్మారిని ఎప్పుడూ మనం చూడాల మనం ఎన్నిక ప్రమాణ స్వీకారం చేసింది జూన్లో ప్రమాణ స్వీకారం చేసాం ప్రమాణ స్వీకారం చేసిన కొద్ది నెలలకి మార్చ్ కల్లా కోవిడ్ లాంటి మహమ్మారిని చూసాం రాష్ట్ర చరిత్రలో ఇలాంటి ఘటన జరుగుతుంది ఇలా కోవిడ్ లాంటి మహమ్మారి ఇలా ఉంటుంది ఇలా వస్తే కోవిడ్ లాంటి మహమ్మారి వస్తే రాష్ట్రం పరిస్థితి ఏమో ఎలా ఉంటుంది అన్నది కూడా ఎవరూ బహుశా ఊహకు కూడా అందలేదు రాష్ట్ర ఆదాయాలు తగ్గాయి రాష్ట్రం అనుకోని ఖర్చులు పెరిగాయి ఏ రోజు కూడా ప్రభుత్వానికి ఉన్న ఇబ్బందులు చూపించి సాకులుగా చూపించి ప్రజలకు చేయాల్సిన మేలు జరగకుండా పక్కన పెట్టిన పరిస్థితులు ఏ రోజు వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో ఎప్పుడు జరగల మనకున్న సమస్యలు ఎన్నున్నా కూడా చిక్కటి చిరునవ్వునే చూపించాం చూపించి ఎన్నికల వేళ ఏదైతే మాట చెప్పామో ఆ చెప్పిన ప్రతి హామీని ఆ మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి హామీని సీఎంఓలో నా దగ్గర నుంచి మొదలెడితే ఆ పాంఫ్లెట్ కాగిధం కలెక్టర్ల కార్యాలయాల దగ్గర నుంచి సచివాలయాలు సెక్రటేరియట్లో ఉన్న హెచ్ఓడి కార్యాలయాల దగ్గర నుంచి సెక్రటరీలుగా పనిచేస్తూ ఉన్న అధికారుల దగ్గర వరకు కూడా ప్రతి కార్యాలయంలోనూ కూడా ఈ మేనిఫెస్టో అన్నది ప్రతి కార్యాలయంలోనూ కూడా డిస్ప్లే పెట్టి ప్రతిరోజు దాన్ని నా దగ్గర నుంచి మంత్రుల దగ్గర నుంచి సెక్రటేరీల దగ్గర నుంచి కలెక్టర్ల దగ్గర నుంచి హెచ్ఓడీల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ దాన్ని చూసేట్టుగా చేశారు చూసేట్టుగా చేసి ప్రతిరోజు దాని గురించి ఆలోచన చేసి ఏకంగా ఎన్నికల్లో మేనిఫెస్టోలో చెప్పిన హామీలన్నీ తొంభై తొమ్మిది శాతం అమలు చేసిన పాలన ఏదైనా జరిగింది అని అంటే అది వైఎస్ఆర్సిపి పాలన అని చెప్పడానికి గర్వపడతాను అంత గొప్పగా ప్రజలకు మంచి చేయగలిగాం కాబట్టి రెండేళ్ల తర్వాత ఎంపీటీసీలు జెడ్పీటీసీలు సర్పంచ్లు కౌన్సిలర్లు ఈ ఎన్నికలు ఏ జరిగినా కూడా మొత్తం అన్నింటినీ స్వీప్ చేసాం దాదాపుగా ఎనభై ఆరు శాతం ఎనభై ఎనిమిది శాతం స్థానాలు ప్రతి చోట కూడా మనమే గెలవగలిగాం ఆ రోజుల్లో నాకు బాగా గుర్తుంది మున్సిపాలిటీలు జరిగే రాష్ట్ర వ్యాప్తంగా క్లీన్ స్వీప్ చేసిన దాదాపుగా నూట ఇరవై చిల్లర ఎలక్షన్స్ క్లీన్ స్విప్ అయిపోయిన తర్వాత కూడా కేవలం రెండు చోట్ల మాత్రం తాడిపత్రుల్లో అయితే నాకు బాగా నెంబర్లు కూడా గుర్తున్నాయి వాళ్ళకు పద్దెనిమిది మనకు పదహారు కేవలం మనకు వాళ్ళకు తేడా రెండు మన ఎమ్మెల్యే అన్నాడు లాగేద్దాం సార్ అన్నాడు నా దగ్గరికి వచ్చి లాగేద్దాం అన్నాడు ఎమ్మెల్యే నేను హౌస్ అరెస్ట్ చేయించిన నేనే స్వయంగా మన ఎమ్మెల్యేను హౌస్ అరెస్ట్ చేశాడు ఎన్నిక జరి ఎన్నిక సవ్యంగా జరిగించిన వైఎస్ఆర్సిపి హయాంలో అంతగా ప్రజాస్వామ్యానికి కట్టుబడి ప్రజాస్వామ్యానికి పరిరక్షకులుగా ఉన్న ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి పాలన ఎలా చేయాలి అని చెప్పి చూపించాడు ఆ రోజు ఎన్నికల ఆ రోజు మున్సిపల్ ఎన్నికలు ఈరోజు ఏం జరుగుతా ఉందా దగ్గరుండి ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తూ ఉన్నారు దగ్గరుండి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి తాను కుప్పంలోనే తాను ఇదే పని చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి చోట కూడా ఇదే చేయమని చెప్పి తన ప్రతి ఎమ్మెల్యే అభ్యర్థికి తన నియోజకవర్గాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇదే మాదిరిగా ప్రోత్సహిస్తూ ప్రజాస్వామ్యాన్ని దగ్గరుండి ఖూనీ చేస్తూ ఉన్నారు ఇలాంటి చెడిపోయిన రాజకీయ వ్యవస్థలో విలువలకు తావిచ్చి విశ్వసనీయత అన్న పదానికి అర్థం చెబుతూ ప్రజల తరపున నిలబడడానికి సిద్ధమై ఎంపీటీసీలు లాంటి చిన్న పోస్టుల్లో ఉన్నవాళ్ళైనా కౌన్సిలర్లు వంటి చిన్న పోస్టుల్లో ఉన్న వాళ్ళైనా జెడ్పీటీసీలు వంటి చిన్న పోస్టుల్లో ఉన్న వాళ్ళైనా ఏకంగా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తికి కూడా అయ్యా చంద్రబాబు రాజకీయాలు మాదిరిగా కాదు చేయాల్సింది మమ్మల్ని చూసి నేర్చుకో అని చెప్పి చంద్రబాబు నాయుడికి గుణపాఠం చెప్పే పరిస్థితిలో రాజకీయాలు చేసిన మీకు హ్యాట్స్ ఆఫ్ చెప్తూ సెల్యూట్ చేస్తాను ఎందుకనంటే రాజకీయాలలో విలువలు విశ్వసనీయత అన్నది ఎంత అవసరమైన పాయింటో ఈ ఒక్క ఉదాహరణ చెప్తాం ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నా కళ్ళు మూసుకొని కన్ను తెరిసేసరికి సంవత్సరం అయిపోయింది మరో మూడు సంవత్సరాలు కూడా కన్ను మూసుకొని కన్ను తెరిసేసరికి మరో మూడు సంవత్సరాలు కూడా అయిపోతుంది కానీ ఒకటే చెప్తా ఉన్నా ఈరోజు కూడా గర్వంగా కూడా చెప్తా ఈరోజు కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఏ కార్యకర్త అయినా కూడా ఎంపీటీసీ కావచ్చు వార్డ్ మెంబర్ కావచ్చు సర్పంచ్ కావచ్చు కౌన్సిలర్ కావచ్చు జెడ్పీటీసీలు కావచ్చు ఎవరైనా కూడా వైఎస్ఆర్సీపీకి చెందిన ఏ కార్యకర్త అయినా రాష్ట్రంలో ఏ ఇంటికైనా కూడా వెళ్ళి గర్వంగా తలెత్తుకొని చిక్కటి చిరునవ్వుల మధ్య గర్వంగా వైఎస్ఆర్సిపి కార్యకర్తలు మేము అని చెప్పుకునే పరిస్థితి ఈరోజు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు మాత్రమే ఉంది నేను అడుగుతా ఉన్నా ఈరోజు చంద్రబాబు నాయుడును మహానాడు అని చెప్పి పెద్ద పెద్ద డ్రామాలు చేస్తూ ఈరోజు ఏదో పెద్ద ప్రోగ్రాములు పెడతారు నేను అడుగుతా ఉన్నా మీ వేదికపై నుంచి నీకు చెప్పే ధైర్యం ఉందా మీ కార్యకర్తలను గడప గడప తిప్పే ధైర్యం మీకు ఉందా అని అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు కారణం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏ కార్యకర్త అయినా కూడా గడప గడప ప్రోగ్రాం చేస్తూ ఏ ఇంటికి వాళ్ళు వెళ్ళినా కూడా ఆ ప్రతి ఇంట్లోనూ కూడా చంద్రబాబు నాయుడు గారి ఎన్నికలప్పుడు ఇచ్చిన మేనిఫెస్టో ఆ ప్రతి ఇంట్లో వాళ్ళ దగ్గర కాపీ ఉంది ఆ ఎన్నికల మేనిఫెస్టో వాళ్ళ ఇంట్లో కాపీ ఉంది ఎన్నికలప్పుడు వీళ్ళు పబ్లిసిటీ ఇస్తూ వీళ్ళు మర్చిపోతారేమో అని చెప్పి ఒకటికి సార్లు మూడు సార్లు నాలుగు సార్లు కార్యకర్తలందరినీ కూడా తిప్పుతూ ప్రతి ఇంటికి వెళ్ళి వీళ్ళు చెప్పిన మాటలు ప్రతి ఇంట్లోనూ కూడా ప్రజలకు గుర్తుంది వీళ్ళు ఇచ్చిన బాండ్లు ప్రతి ఇంట్లో కూడా ఈరోజుకి ఉన్నాయి ఒకవైపున చంద్రబాబు ప్రభుత్వం ఇచ్చిన ఏ హామీని నెరవేర్చకుండా సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు గాలి కుదిలేసి నూట నలభై మూడు హామీలను పూర్తిగా పక్క కదిలేసి ముందు చెప్పినట్టుగా చిన్న చిన్న హామీలు ఏది బస్సు ఇది పెద్ద హామీ కూడా కాదు చిన్న చిన్న హామీలు మా కడపలో మహిళలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు ఎప్పుడు ఎప్పుడెప్పుడు చంద్రబాబు ఇది చెప్తాడా ఎప్పుడెప్పుడు ఇది అయిపోతుందా విశాఖపట్నం పోయి అట్లా రావచ్చు కదా పొద్దున పోయి సాయంత్రానికి విశాఖపట్నం రావచ్చు కదా అని చెప్పి మా వాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉన్నారు ఇటువంటి చిన్న హామీలు కూడా పట్టించుకునే పరిస్థితుల గ్యాసు అది ఇంకొక చిన్న హామీ ఆ గ్యాస్ కూడా కనీసం ఆ సిలిండర్లన్నీ కరెక్ట్గా ఇచ్చినాడంటే అదిలా అది మోసమే ఇటువంటి చిన్న చిన్న హామీల దగ్గర నుంచి మొదలు పెడితే నూట నలభై మూడు హామీలకు గతి లేదు సూపర్ సిక్స్కు గతి లేదు సూపర్ సెవెన్కు గతి లేదు మరోవైపున చూస్తే రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉంది మరోవైపున వ్యవస్థలన్నీ పూర్తిగా నిర్వీర్యమైపోయిన పరిస్థితి చదువులు పూర్తిగా పడకెక్కే గోరుముద్ద స్కూళ్లలో నాసిరకం ఫుడ్తో తినలేని పరిస్థితిలో ఈరోజు స్కూళ్ళు ఉన్నాయి స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియం పడకేసింది మూడో తరగతి నుంచి పిల్లలకు టోఫుల్ చెప్పిస్తూ టోఫుల్ను ఒక పీరియడ్గా ఇంట్రడ్యూస్ చేస్తూ మన పిల్లలు గొప్పగా ఇంగ్లీష్ నేర్చుకోవాలని ఆరాటపడిన మన పాలనతో చూస్తే వీళ్ళు వస్తున్న టోఫుల్ పీరియడ్ని ఎత్తేసినారు నాడు నేడు పనులు ఆగిపోయాయి ఎనిమిదో తరగతి పిల్లల చేతుల్లో ట్యాబులు కనిపించాల్సింది ట్యాబుల్ను కూడా దూరం చేసినారు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు పాలనలో అమ్మఒడి ఇస్తూ తల్లులను ప్రోత్సహించాల్సింది పోయి అమ్మఒడికి పంగనామాలు పెట్టినాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు మరోవైపు చూస్తే ఫీజు రీఎంబర్స్మెంట్ లేదు మరోవైపు చూస్తే వసతి దీవెన లేదు సంవత్సరం అయిపోయింది ఇంతవరకు పిల్లలకు కట్టాల్సిన ఫీజులు సున్నా ప్రతి మూడు నెలలకు ఒకసారి మూడు నెలలు అయిపోయిన వెంటనే మన ప్రభుత్వంలో క్వార్టర్ అయిపోయిన వెంటనే వెంటనే మనం ఫీజులు ఇచ్చేవాళ్ళం నెక్స్ట్ క్వార్టర్ లేక పడుతూనే ప్రతి క్వార్టర్ ఫీజులు మనం మూడు నెలలకు ఒకసారి అయిపోయిన వెంటనే ఇచ్చే పరిస్థితి నుంచి ఈరోజు సంవత్సరం అయిపోయింది ఫీజుల గురించి పట్టించుకునే నాతులు లేడు ఫీజులు చూస్తే ఒకవైపున ఉన్నారు మరోవైపున పిల్లలను చదివించలేక తల్లిదండ్రులు చదువులు మానేస్తూ ఉన్న పరిస్థితులు వసతి దీవెన పడకేసేస్తుండ మరోవైపున చూస్తే వైద్యం ఆరోగ్యశ్రీని మన హయాంలో వెయ్యి ప్రొసీజర్లను మూడు వేల మూడు వందల ప్రొసీజర్లకు తీసుకొని పోయి ఇరవై ఐదు లక్షల దాకా ఉచితంగా వైద్యం అందించి గ్రామంలోనే విలేజ్ క్లినిక్ పక్కనే పెట్టి ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ తీసుకొని వచ్చి గవర్నమెంట్ హాస్పిటళ్లలో జీరో వేకెన్సీ పాలసీని తీసుకొని వచ్చి ఏకంగా బ్రహ్మాండమైన పాలన మనమందిస్తే ఈరోజు నెట్వర్క్ హాస్పిటల్స్కి సంబంధించి సంవత్సరం అయిపోయింది ప్రతి నెల మూడు వందల కోట్లు ఆరోగ్యశ్రీ కింద బకా ఆరోగ్యశ్రీ కింద డబ్బులు ఖర్చు అవుతాయి సంవత్సరం అయిపోయింది మూడు వేల ఆరు వందల కోట్లు మూడు వందలు ఇంటూ పన్నెండు నెలలు రూపాయిల ఆరోగ్యశ్రీ హాస్పిటల్ మొత్తం నెట్వర్క్ హాస్పిటల్స్ మొత్తం పూర్తిగా ఆరోగ్యశ్రీ పేషెంట్ను చూడడం మానేసినారు ఈరోజు పేషెంట్కి ఏదైనా వైద్యం పరంగా ఏదైనా ఇబ్బంది వస్తే హాస్పిటల్కి పోతే ఆరోగ్యశ్రీ పేషెంట్కి అందక పేషెంట్ అప్పులు పాలైతే తప్ప వైద్యం అందని పరిస్థితిలో ఈరోజు వైద్యం పరిస్థితి గాలికి ఎగిరిపోయాయి ఈ క్రాపింగ్ గాలికి ఎగిరిపోయింది ఉచిత పంటల బీమా గాలికి ఎగిరిపోయింది రైతులకు పెట్టుబడి సహాయం సమయానికి ఇచ్చే పెట్టుబడి సహాయం మనం ఇచ్చే రైతు భరోసా సంవత్సరం అయిపోయింది గాలి కుదిలేసినారు ఇన్పుట్ సబ్సిడీ కింద సీజన్ అయిపోయేలాగానే మనం సహాయం చేస్తూ రైతులకు తోడుగా అందించే కార్యక్రమం గాలికి ఎగిరిపోయింది ఈరోజు రైతులకు ఏ పంటకు కూడా ఈరోజు గిట్టుబాటు ధరలు రాని పరిస్థితి ఈరోజు మొదలైంది ధాన్యం అనేది ఈరోజు కొనుగోలు చేసే కార్యక్రమం ఏ రైతుకు కూడా కనీసము గిట్టుబాటు ధర ఇచ్చి ఎంఎస్పి ఇచ్చి ఇచ్చి కొనుగోలు చేసే పరిస్థితి లేదు మన హయాంలో ఎంఎస్పినే కాదు జీఎల్టీ అని గన్ని బ్యాగ్స్ లేబరు ట్రాన్స్పోర్టు అని ప్రతి ఎకరాకు పదివేల రూపాయలు అదనంగా రైతుకు జీఎల్టీ రూపకంలో మనం డబ్బులు ఇచ్చి ఏ రైతుకు ఎంఎస్పి తగ్గకుండా మనం చూసుకుంటా ఉంటే ఈరోజు ధాన్యం దగ్గర నుంచి మొదలెడితే మిరప చీని టమాటో టమాటో ఏ పంట తీసుకున్నా కూడా పొగాకు ఏ పంట తీసుకున్నా కూడా రైతుకి ఈరోజు గిట్టుబాటు ధర రాని పరిస్థితిలో ఈరోజు రైతు వ్యవసాయం జరుగుతూ ఉంది రైతు పరిస్థితి అలారీల పరిస్థితి అయిపోయింది రైతు మరోవైపును చూస్తే లా అండ్ ఆర్డర్ రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తూ ఉన్నారు రెడ్ బుక్ రాజ్యాంగం గురించి లా అండ్ ఆర్డర్ గురించి నేను చెప్పాల్సిన పనుల ఎలా జరుగుతూ ఉంది అనేది నాకన్నా కూడా చక్కగా మీరే చెప్పగలుగుతారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పాలనలో జరుగుతూ ఉన్న వైఫల్యాలను చంద్రబాబు నాయుడు గారి పాలనలో జరుగుతూ ఉన్న అన్యాయాలను ప్రశ్నిస్తే చాలు ఆ ప్రశ్నించే గొంతు వినపడకుండా చేయడం కోసం ఏకంగా భయాన్ని సృష్టిస్తూ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడుపుతూ ఉన్నారు దొంగ కేసులు పెడతా ఉన్నారు దొంగ సాక్ష్యాలను సృష్టిస్తూ ఉన్నారు నిజంగా ఆశ్చర్యకరమైన విషయం మన పల్నాడు నియోజకవర్గంలో చూస్తే పల్నాడు నియోజకవర్గంలో వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని వాళ్ళు తెలుగుదేశం గ్రూప్లో గ్రూప్ రాజకీయాలలో వాళ్ళు వాళ్ళు ఒకరిని ఆపి బండి ఆపి చంపేస్తే ఆ బండిలో వచ్చిన వాళ్ళు ఆ బండి గుద్ది చనిపోయి ఆ గుద్ది చంపేటప్పుడు ఆ బండి యాక్సిలిగిపోయి బండి అక్కడే వదిలేసాల్సిన పరిస్థితి వస్తే ఆ బండి ఎవరిది అని తెలుసు చంపేటప్పుడు సాక్షులు ప్రత్యక్ష సాక్షులు ఎవరు చంపినారో కూడా తెలుసు అయిపోయిన వెంటనే ఎస్పీ వచ్చి వాళ్ళు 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 కొట్లాడుకొని చంపుకున్నారు అని చెప్పి ఎస్పీ చెప్తే రెండు రోజుల తర్వాత మన క్యాండిడేట్ను మన ఎమ్మెల్యే క్యాండిడేట్ దాంట్లోకి ఇరికిచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నారు ఆశ్చర్యం కలిగించే విషయం మాజీ మంత్రి కాకాని మొన్న ఈ మధ్య కాలంలోనే ఆయనను అరెస్ట్ చేసినారు అది కూడా ఏంది ఎలాంటి ఇల్లీగల్ మైనింగ్ గతంలో జరగలేదని ఒక చిన్న కేసు ఆ కేసులో నుంచి బయటకు తీసినారు అక్కడ ఇల్లీగల్ మైనింగ్ జరిగిందని అప్పుడెప్పుడు జరిగిందని చెప్పి ఆ మైన్లో జరిగిందని చెప్పి ఇప్పుడు బయటకు తీస్తూ ఉన్నారు ఆ మైనింగ్లో అప్పుడు ఇల్లీగల్ మైనింగ్ జరగలేదు అని చెప్పి రిపోర్ట్లు ఇచ్చిన అధికారులతోనే మళ్ళా ప్లేట్ మార్పిచ్చి జరిగింది అని చెప్పి కాకాని కోబర్దని అరెస్ట్ చేసినారు రెండు వేల ఇరవై ఇరవై మూడులో టీడీపీ కార్యాలయం మీద జరిగిన దాడట నూట ఇరవై ఏడవ ముద్దాయి కింద ఇప్పుడు మన మంగళగిరి ఎక్స్ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణాడు ఇప్పుడు నిన్న నిన్న ఈ మధ్య కాలంలో ఆయనను కూడా యాడ్ చేస్తున్నారు అందరితో సరిపోలేను ఈ మధ్యకాలంలో జరిగిన ఘటనలు చెప్తా ఉన్నాం ఎప్పుడెప్పుడో నియోజకవర్గంలో జరిగినీ పాత ఎప్పుడో సంబంధం లేని విషయాలు ఏదైనా జరిగితే చాలు దానిలో నుంచి ఇప్పుడు మనం వాళ్ళందరినీ ఇరికిచ్చి వాళ్ళందరినీ జైలలో పెట్టించే కార్యక్రమాలు రెడ్ బుక్ రాజ్యాంగంలో చూస్తూ ఉన్నాం ఇన్నిన్ని దారుణాలు జరుగుతూ ఉన్నా కూడా నేను మీ అందరికీ కూడా చెప్పేది ఒకటే కాలం ఈ ప్రభుత్వం ఇలా సాగదు ఈరోజు నిజంగా ఏ వర్గము కూడా సాటిస్ఫైడ్గా లేదు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ ఏడాదిలో ఒక్కటంటే ఒక ఉద్యోగం రాల పైగా ఈయన వచ్చిన తర్వాత ఉద్యోగాలు ఈయన ఊడబెరికింది ఎంతమందియో తెలుసా రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఉద్యోగాలు హూస్ కాకి ఈయన వస్తానే పదహైదు వేల మంది ఏపీ బ్రివరేజెస్లో పనిచేస్తూ ఉన్న కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ హూష్ కాకి ఈయన వస్తానే రేషన్ షాపుల్లో రేషన్ బండ్లు పెట్టుకుని నడిపిస్తూ ఉన్న తొమ్మిది వేల ఎనిమిది వందల మంది వాహనాలు ఒక్కొక్క వాహనంలో ఇద్దరు పనిచేస్తారు ఇరవై వేల మంది ఉద్యోగాలు హూష కాకి ఈ మనిషి వచ్చిన తర్వాత ఉద్యోగాలు కొత్తవి ఇవ్వడం దేవుడెరుగ్గాని ఉన్న ఉద్యోగాలు ఏకంగా మూడు లక్షల పైసలకు ఉద్యోగాలు హూష్ కాకి ఈయన వచ్చిన తర్వాత ఉద్యోగస్తులు ఆ టైంలో ఉద్యోగస్తులకు ఏమేమో చెప్పి మన మీద విషం నింపి వాళ్ళందరినీ కూడా చంద్రబాబు నాయుడు మోసం చేసినాడు వాళ్ళ పరిస్థితి ఏమిటి అని చెప్పి చూస్తే ఈరోజు కొత్తగా ఒక్కరికి కూడా ఇంతవరకు ఐఆర్ ఇచ్చిన పాపాన పోల పిఆర్సీ లేదు ఐఆర్ లేదు మూడు డిఏలు పెండింగ్ బకాయిలు పెండింగ్ ఉద్యోగస్తులు అందరూ కూడా ఈరోజు ఎందుకయ్యే తెచ్చుకున్నాం ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు అని చెప్పి తలపట్టుకుంటా ఉన్నారు ఈరోజు ఉద్యోగస్తులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని నమ్ముకొని ఇంతవరకు ఏ వర్గం కూడా సాటిస్ఫైడ్గా లేని పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉన్నాయి మరోవైపున విచ్చలుబిడి కరప్షన్ ఎక్కడ ఏది వదలడంలా ఇసుక వదలడంలా మట్టి వదలడంలా సిలికా వదలడంలా క్వాడ్స్ వదలడంలా లిఖరు వదలడంలా ఇంక రాజధాని గురించి నేను చెప్పాల్సిన పనుల మన సుదీర్ఘంగా రెండు గంటల సేపు చెప్పిన ఏ రకంగా కొత్త కొత్త పద్ధతుల్లో ఏదో స్కాములు చేస్తూ ఉన్నాడు అని చెప్పి ఎక్కడ ఏది వదలకుండా విచ్చలు పెట్టి కరప్షన్ జరుగుతూ ఉన్నాం ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నాను అంటే ఇంత మంచి చేసిన మనకే ఇంత మంచి చేసిన మనకే ఇవన్నీ ఏవీ లేవు మన హయాంలో లేవు కాబట్టి మీ అన్న మీ తమ్ముడు మీ బిడ్డగా ఉన్న మీ జగన్ రెండు లక్షల డెబ్భై మూడు వేల కోట్ల రూపాయల బటన్ నొక్కగలిగాడు చంద్రబాబు నాయుడుకు మనకు తేడా ఏమిటి ఎందుకు ఇద్దరు ముఖ్యమంత్రులు మరి ఎందుకు జగన్ నొక్కగలిగాడు ఎందుకు చంద్రబాబు నొక్కలేకుండా కారణం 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 జగన్ ఆశపడింది ఏదానికో తెలుసా జగన్ ఆశపడింది కీర్తి కోసం చనిపోయిన తర్వాత కూడా ప్రతి ఇంట్లో బ్రతికే ఉండాలని తాపత్రయబడ్డాడు మీ అందుకే ఎక్కడా కూడా రాజీ పండ్ల రెండు లక్షల డెబ్భై మూడు వేల కోట్లు బటన్ నొక్కగలిగాడు మీ జగన్ కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు ఎందుకు బటను నొక్కలేకున్నాడు అంటే కారణం ప్రతి విషయంలోనూ కూడా దోచేసుకోవడము దోచేసుకున్నది పంచుకోవడము ఇది జరుగుతూ ఉంది రాష్ట్రానికి రావాల్సిన ఆదాయాలు కూడా ఫస్ట్ టైం తగ్గుముఖం దేశం మొత్తం పదకొండు శాతం దేశం మొత్తం పదమూడు శాతం పదమూడు శాతం ఆదాయాలు దేశం మొత్తం ఆదాయాలు పెరిగితే మన రాష్ట్రంలో ఆదాయాలు కేవలం మూడు శాతం పెరిగాయి ఎందుకు మన రాష్ట్రంలో ఆదాయాలు పెరగడం లేదంటే కారణం రాష్ట్రానికి రావాల్సిన ఆదాయాలు రాష్ట్ర ఖజానాకు రావడంలా రాష్ట్రానికి రావాల్సిన ఆదాయాలు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన గజ దొంగల ముట్ట జోబులు లేకపోతూ ఉంది కాబట్టి రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు తగ్గుతూ ఉంది ప్రతి అడుగులోనూ ఇదే కనిపిస్తూ ఉంది ఇవన్నీ కూడా ఎందుకు చెప్తా ఉన్నానంటే ఇంత మంచి చేసిన మనకే ఒక్కొక్కసారి ఈ మాదిరిగా ప్రతిపక్షంలో కూర్చోని పరిస్థితి వస్తే ఇక ఏ మంచి చేయని ఈ మనిషి అన్ని అబద్ధాలు మోసాలు చేసే ఈ మనిషిని రేపొద్దున ఎన్నికలు వచ్చినప్పుడు ప్రజలు తంతే ఇంక ఎంత దూరంలో పడతాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి నేను వేరే చెప్పాల్సిన పనుల రేపొద్దున ఖచ్చితంగా ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా రేపొద్దున చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ప్రజలు ఈ పక్క తంతే డిపాజిట్లు కూడా రాని పరిస్థితులకు ఆ పక్క పడతాడు అనేది మాత్రం ఖచ్చితంగా చెప్తాను ఈసారి జగన్ టూ ఓలో మాత్రం అలా ఉండదు సంక్షేమము రాష్ట్ర అభివృద్ధి రాష్ట్ర ప్రజలే కాదు ఈసారి కార్యకర్తలు మాత్రం అందరికన్నా పై స్థానంలో ఖచ్చితంగా ఉంటారని మాత్రం చెప్తాను అంతేకాదు ఈసారి కార్యకర్తలు బాగోగులు ఒక్కటే కాదు చూసుకునేది ప్రతి కార్యకర్తకు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా ఇవాళ జరుగుతూ ఉన్న అన్యాయాలను నేను చూస్తూ ఉన్నా మీకు జరిగిన ప్రతి కష్టం నేను గమనిస్తూనే ఉన్నా మీ అందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా ఈరోజు ప్రతిపక్షంలో ఉండం అవతలో ఉంది అధికారం అవతలోడు కష్టాలు పెడతాడు అధికార దుర్వినియోగం చేస్తున్నాడు పర్వాలా తీసుకుంటా ఎవడు అన్యాయం చేసినా కానీ మీ అందరికీ చెప్తా ఉన్నా నేను రెడ్ బుక్ అనను కానీ మీ ఇష్టం వచ్చిన బుక్లో పేరు రాసుకోండి మీరు ఏ పుస్తకంలో పేరు రాసుకున్నా పర్వాల దాని తర్వాత మాత్రం మనం వచ్చిన తర్వాత మాత్రం ఖచ్చితంగా వడ్డీతో సహా మళ్ళా చెప్తానా వడ్డీతో సహా వడ్డీతో సహా రిటర్న్ గిఫ్ట్లు ఇస్తామని మాత్రం ఖచ్చితంగా చెప్తాను చేసిన వాళ్ళు మాత్రమే కాదు వీళ్ళతో కుట్రలు పన్నుతూ వాళ్ళను కూడా వాళ్ళు మాత్రమే కాదు వీళ్ళతో కుట్రలు పన్నుతూ వాళ్ళను కూడా సప్త సముద్రాల అవతలు ఉన్నా కూడా రిటైర్డ్ అయిపోయి వెళ్ళిపోయినా కూడా అందరినీ తీసుకొస్తాం తీసుకొని వచ్చి చట్టం ముందర నిలబెడతాం అన్యాయం చేయడాని కోసం వీళ్లకు యూనిఫామ్ ఇవ్వాల న్యాయంగా ధర్మంగా పాలన చేయడం కోసం యూనిఫామ్ ఇచ్చారు మన హయాంలో ఎలా చేసాం మనం పాలన మన హయాంలో జగనన్నకు చెబుదామని ఒక నెంబర్ ఇచ్చిన స్పందన అని చెప్పి ప్రతి వారం కలెక్టర్ దగ్గరికి పోయి చెప్పుకునే అవకాశం ఇచ్చినాం అందరికన్నా అత్యధికంగా చెప్పింది ఎవరు తెలుగుదేశం వాళ్ళే అందరికన్నా ఎక్కువ చెప్పింది తెలుగుదేశం వాళ్ళే జగన్ నాకు చెబుదామని చెప్పి ఫోన్ చేస్తే చాలు అవతల ఎమ్మెల్యే అడ్డుకున్నా కూడా వాళ్ళకు మంచి చేసింది మన హయాంలో జరిగింది స్పందనలో అత్యధికంగా కంప్లైంట్ చేసింది వాళ్ళు ఎమ్మెల్యే లాంటి వాళ్ళు అడ్డుకున్నా కూడా వాళ్ళకి అందరికీ కూడా వాళ్ళని కాదని మంచి చేసింది మీ జగన్ కానీ ఈరోజు ఏం జరుగుతూ ఉంది ఈరోజు ఏం చేస్తూ ఉన్నారు ఈరోజు నిజంగా వీళ్ళు చేస్తా ఉన్న అన్యాయాలకు ఖచ్చితంగా వీళ్ళు వడ్డీతో సహా వీళ్లకు అర్థమయ్యేట్టుగా జరిగితేనే రేపొద్దున ఇంకొకసారి ఈ తప్పులు చేయకుండా రాష్ట్రం బాగుపడుతుంది